ప్రస్తుతానికైతే ప్రపంచంలోనే అత్యంత హీనస్థితికి వెళ్ళిపోయినటువంటి currency Iran riyals. Iran riyals ఇప్పుడు ఒక డాలర్కి 10,43,000 రియాల్స్గా ఉంది. 2015లో అమెరికాతో అణు ఒప్పందం కుదుర్చుకునే నాటికి ఒక డాలర్ విలువ 32,000 రియాల్స్గా ఉండేది. 2025 నాటికి అంటే 10 సంవత్సరాల కాలంలో దారుణంగా పడిపోయింది. ఎంత దారుణం అంటే 33 రెట్లు కిందకి పడిపోయింది. అంటే ఒక డాలర్ విలువ 10,43,000 రియాల్స్గా ఉంది. దీనివల్ల టెహ్రాన్లో ఉన్నటువంటి ఫిర్దౌసి వీధిలో మొత్తం అక్కడ వ్యాపారాలందరూ కూడా వారి యొక్క షాపుల్ని బంద్ చేసేశారు. ఎక్కడ మారకపు విలువలైతే జరగడం లేదు. మళ్ళీ పరిస్థితి దారికి వచ్చే విషయాలు అయితే కనిపించడం లేదు. ముఖ్యంగా అణు ఒప్పందం విషయంలో ఇప్పుడు అమెరికాతో విభేదించడం వల్లే ఇరాన్కి ఈ పరిస్థితి వచ్చిందని అంతర్జాతీయ విశ్లేషకులు అయితే చెబుతున్నారు. అమెరికా అలాగే ఇరాన్ రెండు కూడా ఇప్పుడు విపరీతంగా అణు ఒప్పందం విషయంలోనైతే విభేదిస్తున్నాయి. ఇరాన్ అయితే అమెరికా మాట వినడం లేదు. ఇరాన్కి సంబంధించినటువంటి మార్కెట్ మొత్తం పడిపోయింది. పైగా ఇప్పుడు ఒక డాలర్ విలువ 10,43,000 అంటే ఇరానీలు చాలా వరకు ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. వారి యొక్క ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. దీనివల్ల కూడా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. అమెరికా ఏం చేస్తుందంటే ఇలా మాట వినని దేశాలన్నింటికి కూడా ఏదో ఒక విధంగా తన దారికి తెచ్చుకోవడానికి ఇలాంటి బ్లాక్ మెయిల్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి దీని మీద ఇప్పుడు ఇరాన్ ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి.